తెలంగాణ రాష్ట్ర రజక సోదరులకందరూ కూడా నమస్కారం. గత కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో రజక, చాకలి, దోబి అనే పదాలపైన కొంత చర్చ జరుగుతుంది. అది మనం చూస్తూనే ఉన్నాము. దోబి అనే పదంపైనే కొంత ఎక్కువగా చర్చ జరుగుతుంది. నిజానికి భారతదేశంలో మొత్తం కూడా ప్రస్తుతం ఉన్నటువంటి 28 రాష్ట్రాల్లో 24 రాష్ట్రాల్లో రజకులను దోబీలుగానే ప్రభుత్వం గుర్తించింది. రాజ్యాంగంలోని రిజర్వేషన్ అంశాలు కూడా ఈ పాయింట్ పొందుపరచడం జరిగింది. కేవలం ఒక 4 రాష్ట్రాల్లో అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు ప్రాంతాల్లో తప్ప మన పక్కనున్న కర్ణాటక నుంచి అక్కడున్న జమ్మూ కాశ్మీర్, అరుణాచల్ ప్రదేశ్, గుజరాత్, అలాగే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ వరకు అంతటా కూడా 24 రాష్ట్రాల్లో ఈ దోబీ పదం అని ఉంది. దోబీ పదం అంటే రజక అనేది కేవలం మన యొక్క ప్రాంతానికే పరిమితం కాదు, తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు కాదు, యావత్ భారతదేశం అంతా కూడా ప్రతి ప్రాంతంలో ప్రతి రాష్ట్రంలో కూడా ఈ వృత్తి చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. సుమారు 12 కోట్ల జనాభా ఉన్నట్టు మనకు 2011 సెన్సెక్స్ ద్వారా తెలిసింది. ప్రస్తుతం ఏంటంటే దోబి అనే పదము ఎందుకు తప్పనిసరిగా మనము కోరుకుంటున్నామంటే, మన వాళ్ళు పక్క రాష్ట్రానికి వెళితే, అంటే మహారాష్ట్రనో మధ్యప్రదేశో ఉత్తరప్రదేశ్కో వెళ్తే అక్కడ మన వాళ్ళు స్థిర నివాసం ఏర్పరచుకొని అక్కడ ఏదైనా పని చేసుకుని ఉంటే వాళ్ళ పిల్లలకు అక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ రావడం లేదు. ఎందుకంటే అక్కడ దోబి అనే మెన్షన్ ఉంది కాబట్టి, రజక చాకలు అనే వర్డ్స్ అక్కడ లేవు కాబట్టి అక్కడ ప్రభుత్వాలు మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నాయి. అలాగే ఉత్తరప్రదేశ్ నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ, మధ్యప్రదేశ్ నుంచి కానీ మన తెలంగాణకు వచ్చిన చాలామంది వలస కార్మికులు వాళ్ళకు రాజ్యాంగం ప్రకారం ఇచ్చినటువంటి రజక దోబి అనేది ఇక్కడ మనకు మన క్యాస్ట్ సర్టిఫికేట్లో కేవలం రజక చాకలి వనార్ అని ఉన్నది కాబట్టి వాళ్లకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడానికి, ఎందుకంటే దోబి అనేది మెన్షన్ లేదు కాబట్టి వాళ్ళకు ప్రభుత్వం ఇవ్వడానికి సుముఖంగా లేదు. అలాగే దోబి అనే పదం కేవలం హిందీ పదమే, ఇదేదో ముస్లిం పదం, దీని ద్వారా రేపు ముస్లింలు మన యొక్క సర్టిఫికేట్తోని వస్తుంటారు, వాళ్ళే మనకి ఇబ్బంది కలిగిస్తారు, ఇది స్థానికంగా జరుగుతుంది నష్టం అనేది కొంతమంది వాదిస్తున్నారు. కానీ అది అవాస్తవం. ఎందుకంటే తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, బీహార్ మరియు ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో ఈ బీసీలకు సంబంధించింది ABCD వర్గీకరణ ఉంది. ఇది మొత్తం దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో లేదు, కేవలం ఒక 5 రాష్ట్రాల్లో కొనసాగుతుంది. కాబట్టి ఈ ABCD వర్గీకరణలో భాగంగా మన తెలంగాణలో కూడా BCE కిందనే ముస్లింలు ఉన్న దోబీలు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ కేవలం అన్వర్, సయ్యద్, షేకు ఇలాంటి పేర్లతోనే తీసుకుంటారు. కానీ బీసీఏలోకి వచ్చి వాళ్ళు ముస్లిం పేరుతో మన శ్రీనివాసో, విజయో, వెంకటేశో అనే పేర్లతోని తీసుకోరు. ఎందుకంటే ప్రభుత్వం కూడా బీసీలో ఉన్న వాళ్ళకి BCA certificate ఇవ్వదు.
అలాగే ప్రభుత్వం కూడా ధోబి అనే అధికారికంగా చాలాసార్లు వర్ణించింది. నిజాం పీరియడ్లో కూడా 1932లో కూడా ధోబి అనే వర్డ్ ఉండేది. ఇది ముస్లిం పదం కాదు. ముస్లిం పదం ఏంటంటే అరబిక్ భాషలో గ్యాసల్ అంటారు. రజక అంటే సంస్కృతంలో సంస్కృత భాష, చాకలి అంటే మన తెలుగు భాష, అలాగే హిందీలో ధోబి అని వర్ణిస్తారు. అలాగే వరల్డ్ వైడ్గా వాషర్మెన్గా గుర్తించారని మనకు తెలుసు. ధోబి పదాన్ని ఇంకోటి సుప్రీంకోర్టు నిషేధించిందని ఒకటి ప్రచారం చేస్తున్నారు. సుప్రీంకోర్టు బీహార్లో ఉన్నటువంటి ఒక దళిత ధోబి మహిళపై చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, అక్కడి ధోబి మహిళను కొంతమంది హేళనగా అవహేళనగా పిలవడం వల్ల అలాంటి పదాలను వాడరాదని దానిని నిషేధించింది. వాస్తవానికి ధోబి వాలా అనేది చాలా గౌరవమైన పదం. ఇక్కడ కూడా మన పక్క రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా చాకలి, చాకలోడు, చాకలిదాని అంటే కూడా నిషేధించబడింది. ఏదైనా చాకలి అంటే గౌరవం, చాకలోడ చాకలిది అనేది అగౌరవపరిచినట్టు ఉంటుంది కాబట్టి అది వ్యంగ్యంగా ఉంటుంది కాబట్టి అలాంటి పదాలని నిషేధించింది. కానీ పూర్తిగా ధోబి అనే పదాన్ని రాజ్యాంగం నుంచి కానీ లేకుంటే ఎక్కడి నుంచి కూడా నిషేధించబడలేదు సుప్రీంకోర్టు. ఎందుకంటే అవహేళనగా ఆ పదాలను వాడరాదనేదే స్పష్టంగా చెప్పింది. కానీ దీనిని మనను కొంతమంది ఇదంతా కూడా నిషేధించింది అది ఇది అని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంకోటి, ఇక్కడి ధోబీలకు ఖచ్చితంగా ఈ యొక్క ఇక్కడి ప్రజలకందరికీ కూడా రేపు రిజర్వేషన్ వస్తుంది, ఎస్సీ వస్తుంది అనే కాన్సెప్ట్ కూడా కొందరు మాట్లాడుతున్నారు. మేబీ రావచ్చు, కానీ మన జాతీయ భాష అల్టిమేట్గా మన యొక్క దేశ జాతీయతకు, మన యొక్క సబ్బండ రజక కులానికి వర్తించినటువంటి అంశం ఏది. దీంట్లో ఎవరికి ఎలాంటి అపోహలు లేవు. కొంతమంది తమ ఇష్టానుసారం ఒకరిద్దరు ప్రచారం చేసినంత మాత్రాన ఇది ఇబ్బంది పడదు. ఎందుకంటే దోబిఘాట్లు కానీ దోబి పోస్టులు కానీ ఇప్పటికి కూడా ప్రభుత్వం అనేక జీవోలను నేటి వరకు కూడా ఇస్తున్నది. అలాగే చాకలనే పేరుతో ఈరోజు కూడా నిన్నటి వరకు కూడా అనేక కేసులు నమోదులైనవి, మనల్ని హీనంగా మాట్లాడడం వల్ల కానీ వ్యంగ్యంగా వక్రీకరిస్తున్నారు అని చెప్పేసి. కాబట్టి ప్రస్తుతం బీసీ కమిషన్ కూడా రజక, చాకలి, మడేలు, దోబి అనే పదాలను ఖచ్చితంగా పెడుతుందని ఆశిస్తున్నాం. ఆ దిశగానే మనం అందరం అడుగులేద్దాం. దీనివల్ల ఎలాంటి నష్టం లేదు, భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇబ్బంది జరగదు అనేది కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.